Hi friends, welcome to my channel Maa Atha recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో మునక్కాయ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను మునక్కాయ పచ్చడి కోసం 10 మునక్కాడలు తీసుకున్నానండి. మునక్కాడలన్నీ కడిగి తడేమీ లేకుండా గుడ్డతో తుడుచుకొని ఆరబెట్టుకొని తీసుకోవాలి. మునక్కాడల్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని మునక్కాడల్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ ముక్కల కింద కట్ చేసుకొని ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. 1 కేజీ మునక్కాయ ముక్కలకి చింతపండుని తీసుకుందామండి. 250 గ్రాముల వరకు చింతపండుని తీసుకోవాలి. నీళ్ళను వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చింతపండు అనేది చక్కగా నానిపోయిందండి. ఇలా నానిన తర్వాత బాగా పిసుక్కొని ఈ చింతపండులో నుంచి గుజ్జుని తీసుకోవాలి. ఒక గిన్నెని తీసుకొని దాంట్లో జాలిగంటను పెట్టుకొని గుజ్జుని తీసుకోవాలి. చింతపండు గుజ్జుని తీసుకోవాలి. వడకట్టుకొని చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇలా చిక్కగా చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నీళ్ళను వేసుకుంటూ గుజ్జు అనేది ఈ విధంగా చిక్కగా వచ్చేంత వరకు తీసుకోవాలి.
కొంచెం నీళ్ళు వేసుకొని చింతపండులో నుంచి చిక్కటి గుజ్జుని తీసుకోవాలి. వడకట్టుకొని తీసుకోవాలి. చింతపండు గుజ్జు అనేది ఇలా చిక్కగా రావాలి. ఇలా ఈ విధంగా చిక్కటి గుజ్జుని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని మనం తీసుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు అనేది చిక్కబడేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఇది చిక్కబడేలోగా మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాలు పాటు వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జుని చూద్దామండి. ఈ విధంగా చిక్కగా ఉడికించుకోవాలి. ఇలా చిక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 700 ml వరకు పల్లి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 100 గ్రాముల వరకు తొక్క తీసిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకొని తీసుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకొని ఈ ముక్కలన్నీ కూడా పక్కకు తీసుకోవాలి.
ఇలానే మిగిలిన మునక్కాయ ముక్కలన్నిటిని వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, 10 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు నూనె పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు పూర్తిగా చల్లారిపోయండి. మిక్సీ జార్ని తీసుకొని ఆవాలు మెంతులు మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 120 గ్రాముల వరకు ఉప్పుని వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. పచ్చడిని కలుపుకుందామండి. దానికోసం పెద్ద గిన్నెని తీసుకొని వేయించుకున్న మునక్కాయ ముక్కలు వెల్లుల్లిని వేసుకోవాలి. మిక్సీ పట్టి తీసుకున్న ఉప్పును కూడా వేసుకోవాలి. మనం వేయించుకొని చల్లారబెట్టి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా వేసుకోవాలి. 100 గ్రాముల వరకు కారాన్ని కూడా వేసుకోవాలి, లేదా మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. మనం ఉడికించుకొని చల్లారబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకున్న నూనెను కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతా బాగా కలిపేసి మూత పెట్టి ఒక రోజంతా అలా ఊరనివ్వండి, పక్కన పెట్టుకోవాలి. ఒక రోజు తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, పచ్చడి అనేది చక్కగా ఊరిపోయిందండి. ఒకసారి తిరిగి మళ్ళీ కలుపుకొని రుచి చూసి కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే వేసుకొని కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన మునక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ మునక్కాయ పచ్చడి రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. పచ్చడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.